C T V.
సిర్పూర్ నియోజకవర్గంలోని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నట్లు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఆదివారం కాగజ్ నగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. యువత ఉపాధి కోసం బడా కంపెనీల ద్వారా జాబ్ మేళా పెట్టించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. ఈ సమావేశంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు
Don't worry, only మేము పైసలు అడగట్లేదు, మీకు అవసరం ఉన్న ట్రైనింగ్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది.
సిర్పూరు తాలూకాలోని కాగజ్ నగర్ పట్టణంలో
ఓకే, ఇది ఏది కావాలి అనుకుంటారు అన్నది మీరు ఒకసారి ఎగ్జామ్ పాస్ అయ్యి ఆ వ్యాపారం చేసిన తర్వాత ఉన్నారు, శ్రీధర్ గారు ఉన్నారు, లీగల్లీ మీరు ఏది కావాలనుకుంటారు అన్నది ఒకసారి జాగ్రత్తగా ఆలోచించి డిసిషన్.
వందలాది మంది యువకులకు, యువతులకు అందరికీ కూడా ప్రైవేటు రంగంలో ఏ విధంగా మరి ఆపర్చునిటీస్ ఉన్నాయి అన్న విషయం మీద ఒక మంచి సెమినార్ కండక్ట్ చేస్తున్నాం.
ఓకే, తర్వాత
చాలా ఆనందంగా ఉంది. స్వచ్ఛందంగా వందల మంది యూత్ ఈరోజు విశ్రాంత ఉద్యోగుల భవనంలో ట్రైనింగ్కి వచ్చిండ్రు.
కంపెనీ ఇన్ని చేశారండి, ఇంతమంది పనిచేస్తున్నారు.
మరి మొట్టమొదటిగా టాటా ఏఐఏ ఇన్సూరెన్స్ కంపెనీ, దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ కంపెనీ నుంచి చాలామంది సీనియర్ ఆఫీసర్స్ వచ్చారు.
జస్ట్ మీరు నాలెడ్జ్ కోసం షేర్ చేస్తున్నాను. సో డబ్బులు చూడండి, ఒక్కొక్క కెరియర్కి ఎంత డబ్బులు వస్తున్నాయో చూడండి మీరు.
వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండే యూత్కి అందరికి కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు.
ఫస్ట్ ఎల్ఎన్ఏ అయినారు అనుకోండి, మీరు సంవత్సరానికి రెండు లక్షల రూపాయల వరకు సంపాదించడానికి అవకాశం ఉంది.
ఇందులో చాలామంది కూడా ఈ ఇండస్ట్రీలో చాలామంది కూడా చాలా గొప్పగా మరి సంపాదించారు.
అదే లైఫ్ ప్లానర్ అయితే ఐదు లక్షల ఇరవై రెండు వేల తొంభై ఆరు రూపాయలు.
నిజాయితీగా ఒకరిని ముంచకుండా, ఒకరిని దోచుకోకుండా, వాళ్ళు ఎలాంటి వ్యసనాలకు మరి బానిస కాకుండా సంపాదించడం జరిగింది.
ఇది యావరేజ్. మన టోటల్గా ఉన్న స్ట్రెంత్ వాళ్ళు తీసుకున్న ఇన్కమ్ని యావరేజ్ చేసి ఇచ్చారు, చూపెడుతున్నారు.
ఇక్కడ ఉండే యువకులు చాలామంది కూడా డిగ్రీలు చేసిండ్రు, పీజీలు చేసిండ్రు.
మీరు అంతకంటే ఎక్కువ కూడా సంపాదించవచ్చు, అవకాశం ఉంది.
గ్రామీణ ప్రాంతాల్లో ఉద్యోగాలు లేక, ఇలాంటి ఇండస్ట్రీస్ అనేవి లేక వాళ్ళందరూ కూడా పాపం మేస్త్రీలుగా, లేకపోతే పట్టణ ప్రాంతాల్లో ఐదు వేల రూపాయలకు ఆరు వేల రూపాయల జీతం కోసము, లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో చిన్నతనంలో పెళ్ళిళ్ళు చేసుకొని వ్యవసాయదారులుగా, వ్యవసాయ కూలీలుగా మారినరు.
నెక్స్ట్ సీనియర్ లైఫ్ ప్లానర్ అయితే మీరు ఎనిమిది లక్షల వరకు సంపాదిస్తారు. ఎగ్జిక్యూటివ్ లైఫ్ ప్లానర్ అయితే పది లక్షలు, చీఫ్ లైఫ్ ప్లానర్ అయితే పన్నెండు లక్షలు, ఎండిఆర్టీ అయితే ముప్పై ఒక్క లక్ష, టీఓటీ అయితే మీకు కోటి పదమూడు లక్షలు
అంటే తాతలు కూలీలుగానే ఉన్నారు, తండ్రులు వ్యవసాయ కూలీలుగానే ఉన్నారు, పిల్లలు కూడా వ్యవసాయ కూలీలుగానే ఉన్నారు.
అవకాశం. మీరు ఏది సంపాదించుకోవాలనుకుంటున్నారో అది మీ ఇష్టం. మా అందుబాటులో
ఉన్న ఒకటి రెండు ఎకరాల్లో చిన్న వ్యవసాయం చేసుకుంటున్నారు. ఎప్పుడు కూడా అప్పుల్లోనే కోరుకొని పోతా ఉన్నారు.
సో ఇవన్నీ కూడా అడిషనల్ ఆపర్చునిటీస్ మనకు వచ్చేవి.
ఇలాంటి పరిస్థితి నుండి మన సిర్పూరు తాలూకా యువకులను బయట పడేయాలని చెప్పేసి, వాళ్ళ చేతుల్లో కూడా గొప్పగా డబ్బు ఉండాలి, లక్షల రూపాయల డబ్బు ఉండాలి, నిజాయితీగా సంపాదించాలి, భారత ప్రభుత్వం ఇచ్చే ప్రతి అవకాశాన్ని కూడా వాడుకోవాలని చెప్పేసి ఈరోజు మొట్టమొదటిగా టాటా ఏఐఏ గ్రూప్తో పెట్టడం జరిగింది.
ఒకటి first year commission, second renewal commission వస్తుంది, ప్రొఫెషనల్ ట్రైనింగ్ రియంబర్స్మెంట్ వస్తుంది, ఆర్ఎన్ఆర్ వస్తుంది, బోనస్ పేఅవుట్ వస్తుంది మీకు, rewards and recognitions, national level, international level training conclaves, ఇవన్నీ కూడా మీకు అక్కడ ఉన్నాయి.
మరి చాలా గొప్ప స్పందన ఉన్నది.
మీరు
దీనివల్ల చాలామంది యువకులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంవత్సరానికి కనీసం అంటే ఐదు నుంచి పది లక్షల రూపాయలు కూడా సంపాదించే ఒక గొప్ప అవకాశం ఈరోజు మన సిర్పూరు తాలూకా ప్రజలకు, ముఖ్యంగా కాగజ్ నగర్ ప్రాంత ప్రజలందరికీ కూడా వచ్చే అవకాశం ఉంది.
ఆపర్చునిటీ తీసుకోండి, కంప్లీట్ చేయండి. ఎవ్రీథింగ్ లీగలైజ్. మీకు ఎంత డబ్బు వచ్చినా, కోటి రూపాయల ఇన్కమ్ వచ్చినా కూడా మీకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మిమ్మల్ని టచ్ చేయరు. ఎందుకంటే టీడీఎస్ కట్ అయ్యే ఉంది. Everything is legalised money.
మరి ఇన్నాళ్ళు ఈ ప్రాంతంలో అందరు కూడా యువకులను సట్టాలో, మట్కాలో, లేకపోతే రకరకాల దందాలు చేసి వాళ్ళ నాశనం చేసిండ్రు.
మీకు ఒక రూపాయి వచ్చినా లీగలైజ్డే, కోటి రూపాయలు వచ్చినా లీగలైజ్డే. మీరు ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు.
కానీ ఇక్కడ మాత్రం ఆ పరిస్థితి ఉండదు.
నేను వ్యాపారంలో ఒక వ్యాపారంలో లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు సంపాదించుకోవాలి అంటే మనం ఎంత పెట్టుబడి పెట్టాలి?
వీళ్ళందరినీ కూడా గొప్పగా తయారు చేసి వాళ్ళ చేతిలో గొప్పగా వాళ్ళే డబ్బు సంపాదించుకునే విధంగా చేసి వాళ్ళ ఇళ్లను వాళ్ళే బాగు చేసుకునే విధంగా చేసే ప్రయత్నం ఇక్కడ మేము చేస్తున్నాం.
ఒక వ్యాపారం వేయలేమా మనం?
మరి ఇన్సూరెన్స్ సెక్టర్ అనేది ఒక మంచి సెక్టర్.
ఒక ఐదు లక్షల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం.
అట్లా రకరకాల సెక్టర్స్లో కూడా ఈ ప్రయోగం చేయబోతున్నాం.
మళ్ళీ మనం మనం ఏదైతే సేల్స్ బిజినెస్ ఇస్తున్నామో అది
ఇక రెండో విషయం, మరి ఆ, రాబోయే పంతొమ్మిదవ తారీఖు నాడు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నది మాకు హైదరాబాద్లో. ఈ సిర్పూరు తాలూకాలో పదో తరగతి, పన్నెండవ తరగతి రెండు కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివిన విద్యార్థులు వాళ్ళు డిగ్రీ కళాశాలలో చేస్తుంటే అమ్మాయిలు ఒక్కొక్కరికి ఇరవై నాలుగు వేల రూపాయల స్కాలర్షిప్ సంవత్సరానికి ఇచ్చే ఒక ప్రయోగం కూడా మేము ఇక్కడ చేస్తున్నాం.
డబ్బు ఆయన భవిష్యత్తు కోసం ఆయన డబ్బు కడుతున్నారు. మనం సర్వీస్ ఇస్తున్నాం, కస్టమర్కి సర్వీస్ ఇస్తున్నాము, కంపెనీ ద్వారా కస్టమర్ని కలుస్తున్నాము, కస్టమర్కి సర్వీస్ ఇస్తున్నాము. సర్వీస్ ఇవ్వడం ద్వారా మనకి ఇన్కమ్ ఇది గొప్ప విషయం.
దానికి విప్రో సంస్థ అధినేత అజీం ప్రేమ్జీ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
ఇది మనం పెట్టుబడి లేకుండా ఇందులో మీరు పెట్టాల్సింది రెండే, ఒకటి మీ టైం, సెకండ్ది మీ కాంటాక్ట్స్.
సో దాంట్లో కూడా మరి ఒక స్కాలర్షిప్ అనేది సిర్పూర్ తాలూకా అమ్మాయిలకు, ప్రత్యేకించి డిగ్రీ చేస్తున్న అమ్మాయిలందరికీ కూడా ఆ, ఇది వర్తించే విధంగా మేము ఒక నెగోషియేట్ చేస్తున్నాం.
మీ బంధువులు కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ రిలేటివ్స్, మీ చుట్టాలు, కూడా మీ ఫ్రెండ్స్, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, మీ కలీగ్స్, బిజినెస్ కలీగ్స్ అందరికీ ఇన్సూరెన్స్ కావాలి.
అది వస్తే మాత్రం మన దగ్గర ఉండే అమ్మాయిలందరూ కూడా అద్భుతంగా చదువుకోవచ్చు. ఏ మాత్రం కూడా తల్లిదండ్రుల మీద భారం లేకుండా చదువుకోవచ్చు. ఇంకా మూడవది మూడవది ఏంటంటే విదేశాల్లో మన సిర్పూర్ తాలూకా యువకులు యువతులు విదేశాల్లో ఎంఎల్టీ చేసిండ్రు, మన దగ్గర డిఎల్టీ చేసిండ్రు, బిఎల్టీ చేసిండ్రు.
ఇన్సూరెన్స్ అవసరం లేదు అని ఎవరికి లేదండి. కానీ ఎందుకు అవసరం లేదు అని అడుగుతున్నారంటే వాళ్ళకి చెప్పే విధానంలో మీరు చెప్పట్లేదు.
సో ఈ విధంగా నర్సింగ్ చేసిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా కొంచెం స్కిల్స్ ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా విదేశాల్లో విపరీతమైన డిమాండ్ ఉంది.
ఇన్సూరెన్స్ ఎందుకు ఇంపార్టెన్స్ మన లైఫ్లో, దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది మనం చెప్పే విధానంలో రైట్ డైరెక్షన్లో మనం కస్టమర్కి చెప్పగలిగితే ఇన్సూరెన్స్ చాలా ఈజీ.
ఈ ల్యాబ్ టెక్నాలజీ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, లేకపోతే nurses, male nurses, female nurses కానీ వీళ్ళందరినీ కూడా మరి మంచిగా ట్రైన్ చేసి వాళ్ళకు కొంత లాంగ్వేజ్ స్కిల్స్ ఇచ్చి వీళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని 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 మంచిగా విదేశాల్లో మంచి ప్యాకేజ్తో పంపించే ప్రయత్నం కూడా మేము కొంతమంది రెప్యూటెడ్ ఏజెన్సీలో ఆ, తో మాట్లాడుతున్నాం.
తర్వాత మీరు రెన్యువల్ కమిషన్స్ కూడా మీకు వస్తాయి గ్యారంటీగా. కస్టమర్ ఎప్పుడెప్పుడైతే రెన్యువల్ కడుతున్నారో ఆ డబ్బు మీకు వచ్చేస్తుంది. కొత్త బిజినెస్ డబ్బు, రెన్యువల్ కమిషన్.
అది కూడా సక్సెస్ఫుల్ అయితే చాలామంది జీవితాలు కూడా మారుతాయని అనుకుంటున్నాం.
తర్వాత లిమ్రా అని ఒకటి ఉంటుంది, లైఫ్ ఇన్సూరెన్స్ మార్కెటింగ్ రీసెర్చ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ప్రతి మనిషి తన జీవితంలో.
మరి ముఖ్యంగా నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఏ దందలు కూడా ఇక్కడ ఉండే యువకులకు నేర్పించను, ఏ వ్యసనాలు కూడా నేర్పించను.
C T V.